నెల్లూరు నగర కార్పొరేషన్ ప్రాంగణంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్ బాబులు కమిషనర్ సూర్యతేజకు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నగరంలోని పలు ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నాయని, డ్రైన్లు శుభ్రం చేయాలని కోరామని, దీనికి కమిషనర్ సానుకూలంగా స్పందించారని అన్నారు.
దాదాపు పాతిక సంవత్సరాల రాజకీయ అవగాహనలో మేము మంత్రులం అయిపోయాం, మేము ఎమ్మెల్యే అయిపోయాం, నాకు వ్యక్తిగతంగా రక్షణ కావాలి, సెక్యూరిటీ కావాలి అనే మంత్రుల్ని నాయకుల్ని ఎంతోమందిని చూసాం. ఈ రోజున ప్రభుత్వ అధికారులు విధులు నిర్వహించేందుకు ఆటంకం లేకుండా ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించాలని చెప్పిన ఒకే ఒక్క నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికారుల మీద వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎంత పెద్ద నాయకుడైనా కానీ వాళ్ళ మీద ఎగబడితే ఒప్పుకునే సమస్య లేదని పవన్ కళ్యాణ్ గారు నిన్న నిరూపించారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పదిహేను మంది ఈ ఘటనలో బాధితులని వారందరినీ అరెస్ట్ చేసేదాకా కూడా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోలేదు. గత పది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో జవాబుదారితనాన్ని తీసుకొస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారి మాటలు ఈరోజు అక్షర సత్యంగా చూస్తున్నాం. ఆయన బాటలో ఆయన ఆశయాలతో నడవడం గొప్పగా భావిస్తూ ఈరోజు మా జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్న, మన కృష్ణారెడ్డి అన్న ఆధ్వర్యంలో కార్పొరేషన్ లిమిట్లోని పలు సమస్యలు మన మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. పొంగూరు నారాయణ గారు అయితేమి, నెల్లూరు రూరల్ శ్రీధర్ రెడ్డి గారు అయితేమి, వాళ్ళిద్దరు సమన్వయంతో మా డివిజన్లోని ప్రతి నాయకుడు చెప్పిన సమస్యను కూడా సత్వరమే పరిష్కరిస్తూ వేగవంతంగా పనులు పూర్తి చేస్తూ ముందుకు చేస్తున్న తరుణంలో వాళ్ళ దృష్టికి రాని కొన్ని అంశాలు ఈరోజు తీసుకురావడం జరిగింది. నెల్లూరు సిటీకి సంబంధించి మూడవ డివిజన్లో కాలువలు ఏమి లేకపోవడం, నలభై తొమ్మిదవ డివిజన్ టెక్కేమిట్ట ప్రాంతంలో గతంలో నిర్లక్ష్యంగా వ్యవహరించి డ్రైనేజీకి ఏదైతే రోడ్డుకి ఘాటు వేశారో ఆ ఘాటుని పూర్తి చేయకపోవడం వల్ల కింద పందికొక్కులు వాటిలన్నింటి మట్టి లోడేయడం వల్ల పడిపోయేటట్టున్న రోడ్డుని పరిష్కరించాలని, అదేవిధంగా యాభై ఒకటవ డివిజన్లో కొంత పరిశుభ్రం నిర్వహించాలని చెప్పి మనం తెలియజేయడం జరిగింది. పోతే పదిహేడవ డివిజన్లో బిల్డింగ్ ఆర్అండ్బి హద్దు తర్వాత కూడా ఆక్యుపై చేసిన కొన్ని స్థలాలు ఉన్నాయి, వాటిని కాపాడాల్సిందిగా కోరడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం, అద్భుత సమన్వయంతో ఎక్కడైనా పొరపాటు జరిగితే వెంటనే స్పందిస్తూ అద్భుతమైన కార్యాచరణతో ముందుకెళ్తుంది. కళ్ళబొల్లి మాటలు చెప్పి లేనిపోని డ్రామాలు ఆడే ప్రభుత్వం మాది కాదు. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు ఏం కావాలో, రాష్ట్ర అభివృద్ధి కావడానికి ఏ విధంగా ఏ విధమైన పనులు చేయాలో నిర్వర్తించుకుంటూ పోతుంది. రానున్న రోజుల్లో నా ప్రతి గడపని ఆశయాలు చేరే విధంగా పేదల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాను.
రోడ్లు సరిగా లేవు, మెయిన్గా కూడా గోమతి నగర్లో పోయే రోడ్లు కూడా కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. కొంత హండ్రెడ్ మీటర్స్ రోడ్డు వేయలేదు అసలు. ఇప్పుడు కూడా అది అట్లాగే మట్టి రోడ్డుగానే ఉంది. బండ్లు తిరిగిన దానివల్ల, అందులో ట్రాఫిక్ డైవర్షన్ చేసిన దానివల్ల వాళ్ళంతా గుంటలు పడిపోయినాయి. ఇది కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. అదేవిధంగా కూడా ఎక్కడ పడినా కానీ డ్రైన్లు చాలా ఇంకా సిల్ట్ తీయాల్సినవి చాలా ఉన్నాయి. అవి కూడా తీయమని చెప్పాము కమిషనర్ గారికి. ఇంకో విషయం కూడా ఏంటంటే ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. అందులో మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉదయం పూట పోయేదానికి కూడా ఆస్కారం కలగటం లేదు. ట్రాఫిక్ అంతా ఆగిపోతూ ఉంది. ఆర్టీసీ బస్సులు అయితే ఏమి, ఆటోలు అయితే ఏమి, ఎక్కడంటే అక్కడ ఆపేస్తూ ఉన్నారు. పబ్లిక్కి చాలా ఇబ్బంది ఉంది. దాన్ని పోలీస్ వారు కూడా దీన్ని తీసుకోవాలి. ఇంకో విషయం కూడా ఏంటంటే కమిషనర్ గారు దృష్టి తీసుకొచ్చాము. అక్కడ ఏమి కాస్త మార్జిన్ వాళ్ళని ఇప్పుడు ఏంటంటే రోడ్లు వాళ్ళని ఏం తీసేయమని మేమేం చెప్పడం లేదు. రోడ్డు మార్జిన్ ఆక్రమించేస్తున్నారు. మరి వెనక్కి వెళ్ళిపోతే అన్ని వెహికల్స్ అన్నీ వెళ్ళిపోతాయి, శుద్ధంగా ఉంటుంది, పబ్లిక్ ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందువల్ల రిప్రజెంటేషన్ ఇచ్చాము. కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళంగానే చేస్తామని చెప్పారు. మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు ఈ మా జనసేన నాయకులందరినీ పోయి కమిషనర్ గారికి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పారు. మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము.
పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని కూటమి ప్రభుత్వంలో చేరి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లా కానీ, గ్రామం కానీ, పంచాయతీ కానీ ప్రతిదీ అభివృద్ధి చెందాలనే భాగంలో ఈరోజు నెల్లూరు యాభై నాలుగు వార్డుల్లో కొన్ని అనేక వార్డుల్లో కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటి మీద ఇటు నారాయణ గారికి కానీ అటు రూరల్లో శ్రీధర్ రెడ్డి గారికి కానీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వారు కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఇద్దరు కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసం ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కమిషనర్ గారికి కూడా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున అనేక సమస్యల్ని వారి దృష్టికి తీసుకొచ్చాం. వారు స్పందించి అన్ని సమస్యల్ని సత్వరమే చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఖచ్చితంగా మొన్న పడిన వానల వల్ల నెల్లూరు యాభై నాలుగు వార్డు కార్పొరేషన్లో అనేక కాలువలు కానీ రోడ్లు కానీ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వీటి మీద వెంటనే కమిషనర్ గారు చర్యలు తీసుకొని కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసం మీ వంతు కృషి చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున నేను తెలియజేసుకుంటున్నాం.